హలో అండి, welcome to our channel Vihaanvedya vlogs. మా కోడలు పెళ్ళికి ముందు రోజు ఈ కార్యక్రమం చేస్తామండి. ఇది ముందు రోజు మార్నింగ్ చేస్తున్నాము. ఇతని చేతిలో ఉన్నది అందుకొమ్మ. ఈ అందుకొమ్మని ఎవరింట్లో అయినా కానీ పెట్టి మనం వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మాకు వాళ్ళ ఇల్లు లాంగ్ అవుతుందని చెప్పేసి ఇతనే మాకు ఎదురుగా వచ్చాడు. ఈ అందుకొమ్మకి నీళ్లు చల్లుతున్నాను నేను ఇక్కడ వచ్చేసి. ఆ తర్వాత ఈ అందుకొమ్మకి పసుపు కుంకుమ పెట్టేసేయాలి. ఇది ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ కుంకుమ పెట్టి టవల్ కప్పాలి. ఇక్కడ మాకు ఇతనే ఎదురొచ్చాడు కాబట్టి అతనికి కుంకుమ పెట్టేసి టవల్ కప్పుతున్నాడు మా ఆయన. ఇక ఈ అందుకొమ్మని మనం తీసుకొని ఇంటికి వెళ్ళాలి. ఈ అందుకొమ్మని ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేసుకోవాలి, లేదంటే ఏదైనా కుండీలో అలా పెట్టేసుకోవాలి. ఇక్కడ అందుకొమ్మను తీసుకొచ్చారు కదా, ఇక్కడ మా అందరికీ కాళ్ళకి నీళ్లు పోస్తున్నారు. కొన్ని ఏరియాల్లో అయితే పాలపురక కూడా మేస్తారు. మాకు ఇక్కడ పాలపురక లేదు కాబట్టి ఓన్లీ అందుకొమ్మే ఉంది. అందుకోసం దీనికి ఒక్కదానికి పూజ చేసుకుంటున్నాము. ఈ అందుకొమ్మను కుండీలో పెట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసుకోవాలి. ఇక్కడైతే పసుపు కుంకుమ అక్షింతలు వేసేసుకున్నాము. ఆ తర్వాత ఈ అందుకొమ్మ తీసుకొచ్చిన అతను ఒక వైట్ కలర్ క్లాత్లో పసుపు కుంకుమ అక్షింతలు డబ్బులు వేసి దానికి కడుతున్నాడు. ఇంతేనండి, ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేయండి.